ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నీ గురించే నీకు తెలియని రహస్యాన్ని చెప్పడానికి వచ్చాను. అది కూడా దుర్గమ్మ తల్లే నీకు స్వయంగా చెప్పాలంట. ఇది నీ కంట పడితే నిజంగా నీకు అదృష్టమేనంట. ఏమీ చెయ్యవద్దు, ఈ ఒక్క మాట వింటే చాలు, జీవితాంతం కూడా ధనవర్షమే, లేకుంటే నరకాలు అనేవి అనుభవించాలంట. నువ్వు పడుతున్న కష్టాలు అనేవే తీరవంట. మరి ఈ కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా తీరడానికి దుర్గమ్మ తల్లి ఏ మాట చెప్తుందో జాగ్రత్తగా విను. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్న, శత్రువుల సమస్యలున్న అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజుల్లోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కి 100% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా 100% చేయబడును. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అవన్నీ తీరి ఈ రోజున మేము జీవితంలో ఆనందంగా ఉంటున్నాము. మీకు కూడా అలాగే జరగాలి అంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే కనుక, తల్లి ఇప్పుడు జరుగుతున్న ఈ యొక్క శరన్నవరాత్రులలో సాక్షాత్తు దుర్గమ్మ తల్లే ఈ భూమి మీద సంచరిస్తూ ఉంటారు. ఈ భూమి మీద సంచరిస్తున్న సమయంలో భక్తులు ఎవరైతే మాకు ఈ కష్టం వచ్చిందమ్మా, మాకు ఈ బాధ వచ్చిందమ్మా, మాకు ఈ సమస్య వచ్చిందమ్మా, ఇది మాకు తీర్చు తల్లి అని చెప్పి ఆ తల్లిని ఎవరైతే శరణు వేడుకుంటారో ఆ తల్లి ఆ యొక్క భక్తుడి కష్టాలు నష్టాలు అన్నీ తీర్చి తమ జీవితాలలో ఉన్న నరకమంతా కూడా తీసి జీవితాంతం సంతోషంగా ఉండేలా దీవిస్తుంది. అసలు ఇప్పుడు నేను ఏ చిన్న మాట వినాలి బాబా అని చెప్పి అడుగుతూ ఉన్నావు కదా, మరి ఈ యొక్క సందేశంలో ఉండే ఆంతర్యాన్ని తెలుసుకోవాలి అనుకుంటే నేను చెప్పే చిన్న కథని జాగ్రత్తగా శ్రద్ధ పెట్టి విను, అప్పుడే నీకు పూర్తిగా అర్థమవుతుంది. ఒక ఊరిలో ఒక రాజ్యం ఉంది. ఆ రాజ్యానికి ఒక రాజుగారు ఉన్నారు. ఆ రాజుగారికి వయస్సు అనేది ఎక్కువ అయిపోవడంతో, అంటే పెద్ద వయసు రావడంతో, ఆ రాజు ఏది చెప్పినా కూడా తమ భార్య కానీ పిల్లలు కానీ ఇంకా రెండవ భార్య కూడా, అంటే మహారాజు కదా, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారనమాట. అయితే ఇక రెండవ భార్య కూడా ఆ యొక్క రాజు చెప్పే మాట వినకుండా తనకి పెద్ద వయసు వచ్చిందే అని చెప్పి లెక్క చేయకుండా ఆ రాజుగారిని ఏదో ఒక మాటలతోటి అవమానపరుస్తూ ఉన్నారనమాట. అసలు రాజుగారికి తనని ఎందుకు అవమానిస్తున్నారా అనే విషయం అర్థమైపోయింది. అర్థమయ్యి నాకు ఇంత వయసు రావడం చేత ఆ యొక్క భార్యలు కూడా నన్ను లెక్క చేయడం లేదు, నా బిడ్డలు కూడా నన్ను లెక్క చేయడం లేదు, కుటుంబంలో వారే నన్ను లెక్క లేకుండా చూస్తుంటే ఇక రాజ్యంలో ప్రజలు నాకు విలువనిస్తారా? ఈ సమస్యకు ఏదో ఒక పరిష్కారం దొరకాలి నాకు అని చెప్పి ఆ యొక్క రాజ్యానికి తెలిసిన వైద్యుని దగ్గరికి వెళ్ళి ఆ వైద్యుని సలహా అయితే అడుగుతాడు. వైద్యుడు గారితోటి, అయ్యా ఆచార్య, నా వయస్సు దాదాపుగా 65 నుంచి 70 సంవత్సరాల వరకు ఉంది. నా వయస్సు పెద్దదవ్వడంతో నా భార్యలిద్దరూ నా బిడ్డలు నన్ను అస్సలు లెక్క చేయకుండా మాట్లాడుతున్నారు, నాకు గౌరవాన్ని విలువను ఇవ్వడం లేదు. కాబట్టి మీ దగ్గర ఉన్న ఏదైనా మూలిక వైద్యాన్ని ఉపయోగించి నా వయస్సు అనేది మళ్ళీ నాకు తిరిగి వచ్చేలా చేయండి, అంటే ఒక యవ్వనపు యువకుడిలాగా నన్ను మార్చండి అని చెప్పి అడుగుతాడు. అది విన్న ఆ యొక్క ఆచార్యుడు, అంటే ఆ యొక్క అంటే వైద్యుడు ఏమనుకుంటారు అంటే కనుక, ఈయన ఒక రాజ్యానికే రాజు కదా, ఎంతో తెలివైన వాళ్ళు ఉంటారు రాజులు, కానీ ఇతనేంటి ఇంత పిచ్చిగా ఉన్నాడు, ఇతను తన యొక్క వయస్సుని తిరగతిప్పాలి అని చెప్పి అడుగుతున్నాడు. అసలు ఇది ఎక్కడైనా జరుగుతుందా? ఎప్పుడైనా కానీ ఒక వయసులోకి అడుగు పెట్టిన తర్వాత దాన్ని వెనక్కి మళ్లించడం అనేది అసాధ్యమైన పని. ఇతను ఇలా అడుగుతున్నాడు అంటే కనుక ఇతని మనసులో ఆశ ఉంది కాబట్టి అడుగుతున్నాడు. ఇతని దగ్గర నుంచి నేను ఎలాగైనా కానీ డబ్బు గుంజాలి, ఇతని యొక్క రాజ్యాన్ని నేను ఆక్రమించాలి అని చెప్పి అనుకొని, సరే మహారాజా, మీరు చెప్పింది నా దగ్గరున్న మూలికలతోటి సాధ్యమవుతుంది, కానీ మీరు ఒక 6 నెలలు సూర్యకిరణాలు పడకుండా ఉండే ఒక గదిలో ఉండాలి. ఆ గదిలో ఉంటూ నేను చెప్పినవి చెప్పినట్లుగా తింటే కనుక మీ యొక్క వయస్సు అనేది చిన్నదైపోతుంది, మళ్ళీ మీరు యువకుడిలా మారిపోతారు అని చెప్పి చెప్తాడనమాట. అలా చెప్పిన వెంటనే సరే వైద్యులు గారు, ఇందులో ఏముంది, మా రాజ్యంలో నుంచి నేను ఇక గది దాటి బయటికి రాను, నేను నాలుగు గోడల మధ్యనే ఉంటాను, సూర్యకిరణాలు పడనివ్వకుండా నా శరీరం మీద చూసుకుంటాను, మీరిచ్చే మూలికలు ఇవ్వండి, ఎలా వాడాలో కూడా చెప్పండి అని చెప్పి అడుగుతాడు. అప్పుడు దానికి వైద్యుడు, అయ్యో లేదు లేదు నాయనా, నువ్వు నీ యొక్క రాజ్యంలో ఉంటే కుదరదు, నేనంటూ నాకంటూ ఒక ప్రత్యేకమైన గదిని ఇట్లాంటి వాటి కోసం ఒక దాన్ని ఏర్పరచుకున్నాను, ఆ గదిలో మాత్రమే నువ్వు ఉండాలి. మీరు ఒక పని చెయ్యండి, ఈరోజు రాజ్యానికి వెళ్ళి నేను 6 నెలల తరువాత నేను యువకుడిలాగా మారి తిరిగి వస్తాను, నా కోసం ఎక్కడా కూడా వెతకొద్దు, నేను వైద్యుని యొక్క అంటే పర్యవేక్షణలో ఉన్నాను, కాబట్టి నా గురించి చింతించకండి, నేను తిరిగి వచ్చేటప్పుడు యువకుడిలా మారి వస్తాను అని చెప్పి చెప్పిరండి అని చెప్పి చెప్తాడనమాట ఆ వైద్యుడు ఆ యొక్క రాజుగారికి. ఇక రాజుగారి మనసులో ఇంకా వేరే ఆలోచనలు ఏమీ లేవు, తన వయసుని తగ్గించుకోవాలి అన్న ఆలోచన, తను యువకుడిలా కనిపించాలి అన్న ఆలోచన తప్ప. ఇక ఆ యొక్క రాజు తన యొక్క భార్య దగ్గరకు, తన పిల్లల దగ్గరకు, ఆ యొక్క రాజ్యంలో ఉన్న వారికి, తన మంత్రికి అన్నీ కూడా చెప్పేసేసి అక్కడి నుంచి బయలుదేరి వస్తాడనమాట. అక్కడి నుంచి బయలుదేరి వచ్చి వీళ్ళందరికీ కూడా చెప్పేసేసి వైద్యుడి దగ్గరికి అయితే వచ్చేస్తాడు. ఇలా వైద్యుడి దగ్గరికి వచ్చిన తర్వాత వైద్యుడు ఒక గదిలో పెట్టి అతనికి తలుపేసి రోజు ఆహారాన్ని అందిస్తూ ఇక ఒక ఆలోచన అయితే చేస్తాడు. ఇట్లాంటి అంటే ఇప్పుడు మహారాజు ఏ యొక్క రూపాన్ని అయితే కలిగి ఉన్నారో, ఎంత ఎత్తులో అయితే ఉన్నారో అంత ఎత్తులో అదే రూపాన్ని కలిగిన ఒక యువకుడు నాకు కనిపిస్తే బాగుండు అని చెప్పి వెతుక్కుంటూ అడవిలో నుంచి అలా వెళ్తూ ఉండగా ఆయన అదృష్టం అని చెప్పాలో ఏం చెప్పాలో తెలియదు కానీ అచ్చంగా రాజుగారి పోలికలతో ఉన్న యొక్క యువకుడినైతే ఈ యొక్క వైద్యుడు చూస్తాడు. అలా చూసి చాలా ఆశతో సంతోషంతో అతని దగ్గరికి వెళ్తాడు. బాబు నువ్వెవరు, ఎప్పుడు గతంలో నాకు కనిపించలేదు అంటే నేను పక్క ఊరి నుంచి ఇక్కడికి మా యొక్క ఇంటికి సరుకులు తీసుకువెళ్దామని చెప్పి వచ్చాను, ఇవి ఏంటి సంగతి అని చెప్పి ఆ యువకుడు అడుగుతాడు. సరే, సరుకుల సంగతి తర్వాత, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఏంటి అంటే కనుక ఇలా అని చెప్పి మొత్తం చెప్పగా ఆ మహారాజుని మోసగించడం తప్పు కాదా అని చెప్పి అడుగుతాడు ఆ వైద్యుణ్ణి ఈ యొక్క యువకుడు. అయితే లేదు, ఎవరి స్వార్థం కోసం వారు చేసుకుంటున్నారు, నా స్వార్థం కూడా ఇందులో ఉంది, నువ్వు కనుక ఇవన్నీ ఆలోచించకుండా నేను చెప్పిన మాట కనుక వింటే నువ్వు ఒక రాజ్యానికే రాజు అవుతావు, నీ కుటుంబం కూడా చాలా సంతోషపడిపోతుంది, నీవు చూస్తూ ఉంటే సామాన్యమైన యువకుడిలాగా ఉన్నావు, కానీ నువ్వు ఎంతో డబ్బున్న రాజుగా మారిపోతావు అని చెప్పి చెప్పి ఆ యువకుణ్ణి కన్విన్స్ చేసి అక్కడి నుంచి తీసుకొని వెళ్తాడనమాట. ఇక తీసుకొని వెళ్ళిన తర్వాత అదే రోజు గదిలో ఉన్న ఆ మహారాజు పెద్ద ఆయన ఎవరైతే ఉన్నారో ఆయనకు విషం కలిపిన ఆహారాన్ని తినిపించి ఆ యొక్క మహారాజుని చంపి అడవిలో ఒక బావిలో పడవేస్తాడు. ఇక తరువాత ఈ యొక్క యువకుడి దగ్గరికి వచ్చి, బాబు మనం ఆ యొక్క ఇంటికి అంటే ఆ యొక్క రాజ్యానికి వెళ్ళడానికి ఇంకాస్త సమయం ఉంది, ఈ లోపు నువ్వు కొంచెం గడ్డము కొంచెం మీసాలు పెంచుకుంటే అచ్చంగా మహారాజులాగానే ఉంటావు. అంతేకాకుండా నువ్వు నిదానంగా నెమ్మదిగా కూడా మాట్లాడాలి. నువ్వు ఒకవేళ అరుస్తూ మామూలుగా స్వతంత్రంగా ఏదన్నా కానీ కొంచెం ఎగ్జైట్మెంట్ లాంటివి ఏమన్నా చూపించావు అంటే అవతలి వారు వెంటనే కనుక్కుంటారు, జాగ్రత్త అని చెప్పి మంచి చెడు ఆహారపు అలవాట్ల గురించి, డబ్బులు పట్టుకునే విషయం గురించి ఇలా అన్నీ కూడా చెప్తాడనమాట. ఇక చెప్పిన తర్వాత ఆ యువకుణ్ణి తీసుకొని ఆ యొక్క రాజ్యానికైతే వెళ్తాడు. వెళ్ళి ఆ వైద్యుడు ఇతనే మహారాజు అని చెప్పి అందరికీ చూపిస్తాడు. ఇక మహామంత్రి, భార్యలు, ఆ యొక్క రాజ్యంలో ఉండే యువకులు ప్రతి ఒక్కరూ కూడా ముందు చూడటానికి ఆశ్చర్యంగా అనిపించినా కూడా మళ్ళీ తన యొక్క మహారాజు యువకుని రూపంలో తిరిగి వచ్చినందుకు అందరూ కూడా సంబరం చేసుకుంటారు. ఇక కొంతకాలం ఆ యువకుడు ఈ వైద్యుడు ఏది చెప్తే అది వింటాడనమాట. ఇక ఇలా నెలలు గడుస్తాయి, సంవత్సరాలు గడుస్తాయి. ఇక సంవత్సరాలు గడిచిన తర్వాత కాస్తంత ఆ యొక్క యువరాజు అంటే ఆ యువకుడు ఎవడైతే ఉన్నాడో అతను ఈ యొక్క వైద్యుడు చెప్పే మాటలు వినకుండా తనకు నచ్చినట్లుగా చేసుకోవడం, తనను నిర్లక్ష్యం చేయడం ఇదంతా కూడా చేస్తాడు. ఇదంతా కూడా ఆ వైద్యునికి ఏమాత్రం కూడా నచ్చదు. నచ్చకపోయినప్పటికీ కూడాను ఈ యొక్క వైద్యుడు ఆ యొక్క యువకుడి మీద అసూయతోటి ఒక గదిలో ఒంటరిగా ఆ యువకుడు ఉన్నప్పుడు వెళ్ళి, ఏం చేస్తున్నావు నువ్వు? నా మాటని నువ్వు పెడచెవిన పెడుతున్నావు, నన్ను నిర్లక్ష్యం చేస్తున్నావు. ఇవాల్టి రోజున నువ్వు ఈ యొక్క మహారాజు పోస్ట్లో ఉన్నావు అంటే దానికి కారణం నేను. నన్ను నిర్లక్ష్యం చేస్తే మాత్రం నీకు బాగోదు, నన్ను మోసం చేసినట్లు అవుతుంది అని చెప్పి చెప్పగా అప్పుడు ఆ యువకుడు, ఏం మాట్లాడుతున్నారు వైద్యులు గారు మీరు? నేను గత జన్మలో చేసిన పుణ్యకార్యాల వల్ల ఇప్పుడు ఈ రాజభోగాలు అనుభవిస్తున్నానే తప్ప మీరు చేసిందేమీ లేదు ఇందులో అని చెప్పి అనేసరికి ఆ వైద్యుడికి మతిపోతుందనమాట. నేను చేసింది ఏమీ లేకపోవడం ఏంటి? నేను చేయడం వల్లే కదా, నువ్వు నేను చెప్పడం వల్లే కదా, నేను నటించమనడం వల్లే కదా, నీకు రాజు యొక్క అలవాట్లు అన్నీ నేర్పించడం వల్లే కదా నువ్వు ఈ రోజున రాజుగా ఉండి ఇక్కడ ఏలుతున్నావు.
నువ్వు నాదేమీ లేదంటావేంటి అంటే, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను గత జన్మలో చేసుకున్న పుణ్యకార్యాల వల్లనే నేను రాజభోగాలు అనుభవిస్తున్నాను, మీ వల్ల కాదు అని చెప్పి చెప్తాడనమాట. ఇక అలా చెప్పిన తర్వాత వైద్యుడికి చాలా బాధతోటి ఇక అక్కడి నుంచి వెళ్తాడు, రాజు దగ్గర నుంచి దూరంగా వెళ్తాడు. ఇక కొన్ని రోజులు గడిచిన తర్వాత రాజు, మంత్రి, వైద్యుడు ముగ్గురు కలిసి అలా వెళ్తూ ఉండగా ఒక సరస్సు కనిపిస్తుంది అడవిలో. ఆ సరస్సులో బగ బగ మెరిసిపోతూ 3, 4, 5 తామర పువ్వులైతే కనిపిస్తాయి. అవి చూడంగానే రాజుకి చాలా ఆశ్చర్యం వేసి వెంటనే కొలనులోకి దిగి ఆ తామర పువ్వులను పట్టుకొని చూసి, ఈ తామర పువ్వులు మిగతా పువ్వుల కంటే చాలా భిన్నంగా ఉన్నాయి, చాలా చక్కగా మెరుస్తున్నాయి, వీటిలో ఏదో దివ్యమైన శక్తి ఉంది, ఇవి మన ఇంటి రాజ కొలనులో నేను పెంచాలి అనుకుంటున్నాను. వైద్యులు గారు, మీరు ఈ కొలనులోకి వెళ్ళి ఈ యొక్క విత్తనం ఎక్కడ ఉందో ఆ విత్తనాలు కూడా తీసుకురండి, నేను ఆ యొక్క కొలనులో నేను ఈ విత్తనాలు వేసి ఈ పువ్వులని పుష్పించేలా చేయాలి అనుకుంటున్నాను అని చెప్పి చెప్పేసరికి ఆ వైద్యుడు కంగారు పడిపోతాడు. అయ్యో, విత్తనాల గురించి మూలికల గురించి నాకు తెలియదు అంటే ఇక్కడ ఉన్న మంత్రికి కూడా అనుమానం వస్తుంది అని చెప్పి ఇక గతి లేక ఆ నదికి ఎదురు నడుచుకుంటూ వెళ్తూ అవతలి ఒడ్డుకు చేరతాడు వైద్యుడు. అలా అవతలి ఒడ్డుకు చేరేసరికి అక్కడ ఒక పెద్ద మర్రి చెట్టు కనిపిస్తుంది. ఆ మర్రి చెట్టు కింద తల క్రిందులుగా ఒక అస్థి పంజరం వేలాడుతూ కనిపిస్తుంది. అలా చూస్తూ ఉన్న సమయంలోనే పెద్ద పెద్ద ఉరుములు మెరుపులతోటి వర్షం అయితే వస్తుంది. ఆ వర్షానికి తడవకుండా ఉండాలి అని చెప్పి ఆ మర్రి చెట్టు కింద కూర్చుంటారు వైద్యులు. అలా కూర్చున్నప్పుడు వర్షం పడుతూ ఉంటే ఆ అస్థిపంజరాన్ని తాకిన నీరు కొలనులోకి వెళ్ళి తామర పుష్పంగా మారడాన్ని అయితే ఆ వైద్యుడు చూసి చాలా ఆశ్చర్యపోతాడు. అలా ఆశ్చర్యపోయి అక్కడికి వెళ్ళి అస్థిపంజరాన్ని ముట్టుకుంటాడు. అలా ముట్టుకున్న వెంటనే అస్థిపంజరం కింద పడిపోయి కొలనులో ఉన్న నీళ్ళల్లో కలిసిపోతుందన్నమాట. ఇదంతా కూడా ఆశ్చర్యంగా అనిపించి వెంటనే ఆ రాజు దగ్గరికి వచ్చి జరిగిందంతా కూడా చెప్పేసరికి ఆ మహారాజు, నేను అక్కడ అస్థిపంజరం రూపంలో ఉన్నది గత జన్మలో నేను ఒక ఋషిని, ఋషి అవతారంలో ఉన్నప్పుడు నేను తపస్సు చేస్తూ చెట్టుకి అలా తలక్రిందులుగా వేలాడుతూ ఘోరమైన తపస్సును చేసేవాడిని. నా తపస్సుకు మెచ్చి నా యొక్క అంటే నాలో ఉన్న ఆత్మను ఆ పరమేశ్వరుడు తనలో అంకితం చేసుకున్న తర్వాత నా యొక్క ఆత్మ శరీరాన్ని విడిచి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ నేను ఇంకా అస్థిపంజరంలాగా మారిపోయాను. ఈ రోజుతో నా యొక్క శరీరానికి మోక్షం లభించింది. ఎందుకంటే మీరు అక్కడికి వెళ్ళి నా అస్థిపంజరాన్ని తాకడంతో ఆ యొక్క అస్థిపంజరం నీటిలో కలిసిపోవడంతో ఇక నాకు పూర్తి మోక్షం అనేది లభించింది అని చెప్పి చెప్తాడనమాట. ఇదంతా విని ఆ యొక్క యువకుడు ఆ యొక్క వైద్యుడితోటి, ఇప్పుడైనా మీరు తెలుసుకున్నారా, గత జన్మలో నేను చేసిన పుణ్యకార్యాల వల్ల, తపస్సుల వల్ల, భగవంతుని నామస్మరణతో నేను గడపడం వల్ల నేను ఈ రోజున రాజభోగాలు అనుభవిస్తున్నాను అని చెప్పి చెప్పిన వెంటనే ఇక ఆ యొక్క వైద్యులు ఎవరైతే ఉన్నారో ఆ రాజుతో వాదించే శక్తి లేక, ఒకవేళ వాదించినా అతను గెలవలేడు అని చెప్పి తెలుసుకొని ఇక తన యొక్క ప్రాంతానికి వచ్చేసి అడవిలో అలా నడుస్తూ వెళ్తూ ఉండగా అడవిలో వెంటనే కాలు జారిపోయి ఒక బావిలో పడిపోతాడు ఆ వైద్యుడు. ఆ బావి కూడా ఆ యొక్క ముసలి రాజు అంటే ముసలి వయసులో ఉన్న రాజు ఎవరినైతే ఏ బావిలో అయితే తోసి చంపేశారో, విషం పెట్టిన అన్నాన్ని కలిపి ఏ బావిలో అయితే పడేశాడో అదే బావిలో ఈ వైద్యుడు కూడా పడతాడు. ఇక చుట్టూ చూస్తే ఆ యొక్క అంటే ఆ రాజు ముసలి శరీరం అంతా కూడా కుళ్ళిపోయి పురుగులతోటి చాలా చెడ్డ వాసన, బాయంతా కూడా వాసనను భరించలేక అలాగే కొన్ని రోజులు బావిలో ఉండి ఉండి ఆకలి లేక నీరు లేక చనిపోతాడు ఆ వైద్యుడు కూడా. అలా తను చేసిన కర్మ మళ్ళీ తనకే ఎదురవుతుందన్నమాట. ఇక్కడితో కథ ముగుస్తుంది. ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలి అనుకుంటున్న నీతి ఏంటి అంటే కనుక, దుర్గమ్మ తల్లి చెప్పాలి అనుకుంటున్న రహస్యం ఏంటి అంటే కనుక, తల్లి ఎప్పుడైనా కానీ ఎవరి కర్మలు వారు ఈ విధంగానే అనుభవిస్తారు. గత జన్మలో చేసిన పుణ్యకార్యాలు ఈ జన్మలో పుణ్య ఫలితాలను ఇస్తాయి. అదేవిధంగా ఇప్పుడు ఈ కలికాలంలో ఏ జన్మలో చేసిన పాపాలు ఆ జన్మలోనే అనుభవించక తప్పదు. అదే ఇప్పుడు ఆ వైద్యుడు అనుభవించారు. అదే ఇప్పుడు ఆ యువకుడిలో ఉన్న ఆ రాజు రాజభోగాలని అనుభవిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ వీడియో నీ కంట పడితే అదృష్టమే ఈ నవరాత్రులలో. ఎందుకంటే ఈ యొక్క నవరాత్రులలో దుర్గమ్మ తల్లి యొక్క అనుగ్రహం నీ మీద ఉంది కాబట్టే, ఆ తల్లి ఆశీస్సులు అనేవి నీ మీద ఉంటున్నాయి కాబట్టే ఈ వీడియో నీ కంటపడింది. ఆ యొక్క వ్యక్తి దైవనామస్మరణ గడుపుతూ తన తపస్సులో మునిగిపోయి తన శరీరాన్ని, తన ఆత్మను పరమేశ్వరునికి అంకితం చేశారు. అంత భక్తి ఇప్పుడు మనలో లేకపోయినప్పటికీ కూడాను కనీసం ఈ ముఖ్యమైన పర్వదినాలలో, ఈ నవరాత్రులలో దుర్గమ్మ తల్లికి ఒక కుంకుమ పూజ అనేది చేసుకుంటే నీ జీవితంలో నీకున్న కర్మలు, దోషాలు, బాధలు, నష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి.
ఏదైనా ఒక్కరోజు చేసుకున్నా సరిపోతుంది. చక్కగా స్నానం చేసి ఉతికిన వస్త్రాలను ధరించుకొని తమలపాకు తీసుకొని తమలపాకును శుభ్రంగా కడిగి రూపాయి బిళ్ళను పెట్టి రూపాయి బిళ్ళను పాలతో కడిగి నీటితో కడిగి గంధమ కుంకుమతోటి బొట్టు పెట్టి ఆ రూపాయి బిళ్ళ మీద కాస్త పసుపు కుంకుమ అక్షంతలు వేసి ఇష్టమైన పూలతోటి అలంకరించుకొని కుంకుమ పూజ చేస్తూ, అంటే బొటని వేలు, ఈ యొక్క చిటికెను వేలు, చూపుడు వేలు రెండు వేళ్ళు వదిలేసి మిగతా మూడు వేళ్లతోటి చిటికెడు కుంకుమ చిటికెడు కుంకుమ వేసుకుంటూ శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని 108 సార్లు పఠించుకుంటూ కుంకుమ పూజ కనుక నువ్వు ఈ యొక్క నవరాత్రులలో చేయగలిగితే అమ్మవారికి నీకు జీవితాంతం కూడా ధనవర్షమే. డబ్బుకు ఎటువంటి దిగులు ఉండదు. ఆరోగ్యం నీకు అనుకూలిస్తుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు సక్రమంగా జరుగుతాయి. చేసే పనులలో ఆటంకాలు అనేవే ఉండవు. ధనలక్ష్మి నీ ఇంట అడుగు పెడుతుంది. నీకున్న దోషాలు, కర్మదోషాలు, నరదిష్టి, నరఘోష ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి నువ్వు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది తల్లి అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి దుర్గమ్మ తల్లి మనకు చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను, అర్థమైంది అని కూడా అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే ఈ వీడియోకి కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. దాని ద్వారా మరి కొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరికైనా కానీ బాబాగారి భక్తులుంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు, ఆ దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.